Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. మటన్ వండేటప్పుడు మనకు గ్రేవీలా రావాలన్నా, టేస్ట్ బాగుండాలన్నా ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ మటన్ కర్రీని చేసేయచ్చు. ఇక లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మటన్ని నీట్గా వాష్ చేసుకొని అందులో సాల్ట్ వాటర్ వేసి 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. జీడిపప్పు, గసగసాలను కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. మనం చేస్తుంది నాన్ వెజ్ రెసిపీ కాబట్టి ఆయిల్ ఎక్కువే ఉంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. ఇది టేస్ట్కి మాత్రమే వేస్తున్నానండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఒక గుప్పెడంతా తీసుకొని ఇందులో వేసేసుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నాన్ వెజ్లో ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే ఉంటే బాగుంటుంది. వీటన్నిటిని అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక సాల్ట్ వాటర్లో ఉంచిన మటన్ని వాటర్ అంతా తీసేసి ఇందులో వేసేసుకోవాలి. మటన్ అంతా ఒకసారి బాగా కలుపుకొని మటన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి అది ఎగిరిపోయేంత వరకు ఈ మటన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, మటన్ బాగా కుక్ అయ్యి వాటర్ అంతా ఎగిరిపోయే స్టేజ్లో మనకు కారానికి తగ్గట్టుగా కారపొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఉప్పు కారం మటన్ ముక్కలకు బాగా పట్టేటట్టు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా జీడిపప్పు, గసగసాలను నానబెట్టుకున్నాం కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, సాజీరా, చెక్క, ఇలాచి, లవంగ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసుకొని వీటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, మటన్లో నుంచి మనకు ఆయిల్ పైకి కనపడుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక సిద్ధం చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టైంలో మటన్ మునిగేటట్టు ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మటన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడికించుకోవాలి.
చూడండి, నేను 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మటన్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మటన్ కర్రీ ఎప్పుడైనా గట్టిగా కాకుండా ఇలా కొద్దిగా లిక్విడ్గా ఉండేటట్టు చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ మటన్ కర్రీ ఎందులో అయినా సూపర్ tastyగా ఉంటుందండి. ఎగ్జాంపుల్ పూరి, చపాతీ, పుల్కా, బిర్యానీ, బగారా, వైట్ రైస్లో ఎందులో అయినా చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.